ఈవిల్ అలయన్స్ సైన్యాన్ని లీడ్ చేయమని రాణి దేవిక మాటగా సాగర్కి చెప్తుంది సౌందర్య. కాని అంతకుముందే సాగర్ భోలాకి మాట ఇవ్వడంతో రాణి దేవిక అప్పగిస్తున్న బాధ్యత నుండి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. సాగర్ నుండి రిప్లై రాకపోవడంతో సౌందర్య చిన్నగా తలపైకి ఎత్తి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఇంకా మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు? Rani Devika, black evil alliance chief ఇద్దరూ కలిసి ఈ డెసిషన్ తీసుకున్నారు. వాళ్ళు మీ మీద గట్టి నమ్మకం పెట్టుకున్నారు. ఇదివరకు బ్లాక్ ఐరన్ అలయన్స్కి మీరు ఎంతో చేశారు. ఇకపై కూడా మీరు మాకు సహాయపడతారు అని అనుకుంటున్నాను. మీకున్న టాలెంట్తో ఏదో ఒకరోజు ఈ ప్రపంచానికి కింగ్ అవుతారని నాకు నమ్మకం ఉంది అని ఒక పక్క సాగర్ని పొగుడుతూనే మరోపక్క అతన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తుంది సౌందర్య. ఆమె ఎందుకు అతన్ని అంతగా పొగుడుతుందో అర్థం చేసుకున్న సాగర్ ఒక ఫేక్ స్మైల్ ఇస్తూ, మీరు మరీ నన్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు, కానీ ఈ సాగర్ పొగడ్తలకు పడే రకం కాదు అని చెప్పాడు. దాంతో కంగారు పడ్డ సౌందర్య తల అడ్డంగా ఊపుతూ, నేను చెప్పింది మీకు తప్పుగా అర్థమైందనుకుంటా అని సాగర్కి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉండగానే ఆమె మాటలను మధ్యలోనే కట్ చేస్తూ, బ్లాక్ ఐరన్ అలయన్స్ చక్రవర్తి నాకు ఇంతకు ముందే ఒక ముఖ్యమైన పనిని అప్పగించారు. అది పూర్తి అవ్వకుండా నేను ఇంకే పని చేయలేను. కాబట్టి ఐరన్ ఈవిల్ అలయన్స్ సైన్యాన్ని ముందుకు నడిపించడానికి మీరు వేరే ఎవరినైనా చూసుకోండి అని నిర్మోహమాటంగా చెప్పేశాడు. అతని మాటలు విన్న వెంటనే సౌందర్య డైలమాలో పడింది. మరుసటి రోజు ఉదయం కేదార్ నుండి కాల్ రావడంతో మచ్చా మోహన్ని చూడడానికి హాస్పిటల్కి బయలుదేరాడు సాగర్. అఖిల వాళ్ళు కిడ్నాప్ అయిన సమయంలో గుర్తు తెలియని ఐదుగురు వ్యక్తులు మచ్చా మోహన్పై దాడి చేశారు. అప్పటి నుండి అతను కోమాలోనే ఉన్నాడు. మోహన్ ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరు? అతని కండిషన్ గురించి డాక్టర్స్ ఏమన్నారు అని ఐసీయూ బయట ఉన్న గ్లాస్ డోర్ నుండి మచ్చా మోహన్ని చూస్తూ అడిగాడు సాగర్. కొన్ని రోజుల ముందు గుర్తు తెలియని ఐదుగురు వ్యక్తులు మచ్చా మోహన్పై దాడి చేశారు. నిజానికి దాడి జరిగిన సమయంలో మచ్చా మోహన్తో పాటు ఉన్న వాళ్ళందరూ స్పాట్లో చనిపోయారు. మనవాడు గట్టిపిండం కాబట్టి తట్టుకొని నిలబడ్డాడు అని సాగర్కి వివరించాడు కేదార్. కేవలం ఐదుగురు అంతమందిని చంపగలిగారా అని ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. అవును, వాళ్ళ ఫైటింగ్ స్కిల్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. వాళ్ళు ఏ టెక్నిక్ని వాడి అటాక్ చేశారో దాడిని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు అని సమాధానమిచ్చాడు కేదార్. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఐసీయూ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్లారు. సాగర్ మచ్చామోహన్ పల్స్ పట్టుకొని అతనిని ఎగ్జామిన్ చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో కేదార్ మచ్చా మోహన్ని చూస్తూ ఎమోషనల్ అయ్యాడు. అబ్రాడ్ నుండి కూడా చాలామంది ఎక్స్పర్ట్ డాక్టర్స్ని పిలిపించి మోహన్ కండిషన్ గురించి డిస్కస్ చేశాను. వాళ్ళందరూ కూడా ఏమీ చేయలేమని చేతులెత్తేశారు.
తనకి నయం అవ్వడానికి నేను ఎంత ఖర్చు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. కానీ ఏం లాభం? అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఇచ్చిన తర్వాత కూడా మోహన్లో చలనం రాలేదు. నిజానికి అతని రిపోర్ట్స్ కూడా నార్మల్గానే ఉన్నాయి అని వివరించాడు కేదార్. అతను మచ్చా మోహన్ని తన ఫ్యామిలీ మెంబర్లాగా ట్రీట్ చేస్తూ ఉంటాడు. అందుకే తన ముందు అతనలా చలనం లేకుండా పడి ఉంటే కేదార్ దాన్ని చూసి తట్టుకోలేకపోతున్నాడు. అదే సమయంలో సాగర్ కూడా మచ్చా మోహన్ పల్స్ ఎగ్జామినేషన్ చేయడం పూర్తి చేశాడు. ఆ తర్వాత కేదార్ వైపు చూసి నవ్వుతూ, త్వరలోనే మోహన్ మామూలు మనిషి అవుతాడు అని చెప్పి చిటిక వేయగానే కళ్ళు జిగేలుమనిపించేలా బంగారు వర్ణంలో ఉన్న ఒక పవర్ పిల్ గాలిలో ప్రత్యక్షమైంది. దాని నుండి వస్తున్న ప్రకాశాన్ని తట్టుకోలేక కేదార్ కళ్ళు చిన్నవి చేసి, సాగర్, ఏంటది ఇంత విచిత్రంగా ఉంది అని అడిగాడు. ఇది చాలా ప్రత్యేకమైన పవర్ పిల్. ఎందుకంటే మోహన్ మామూలు మనిషి అవ్వడానికి నా స్పిరిచువల్ ఎనర్జీని కూడా యాడ్ చేసి దీన్ని తయారు చేశాను అని చెప్పి ఆ పిల్ని కేదార్ చేతిలో పెట్టాడు. సాగర్ క్యాపబిలిటీస్ని క్వశ్చన్ చేసే స్థాయిలో కేదార్ లేకపోయినప్పటికీ ఎక్స్పర్ట్ డాక్టర్స్ కూడా చేతులెత్తేసినప్పుడు సాగర్ మాత్రం మోహన్కి తగ్గుతుందని అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతున్నాడో కేదార్కి అర్థం కాలేదు. అతను సాగర్ కళ్ళలోకి సూటిగా చూడకుండా, రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి, అతను ఇంకా ఎందుకు కోమాలో ఉన్నాడో తెలియదు, మరి నువ్వు దేనికి ట్రీట్మెంట్ ఇస్తున్నావు అని సంకోచిస్తూ అడిగాడు. అతను డౌట్స్ జెన్యూన్ అనిపించడంతో సాగర్ చేతులు కట్టుకుని కుర్చీకి జారిపడి, ఈ ప్రపంచంలో మన కంటికి కనిపించేది కేవలం రెండు శాతం మాత్రమే. కనిపించని ఎన్నో రహస్యాలు ఇక్కడ నిగూఢమై ఉన్నాయి. మన శరీరాలు కూడా అంతే. కంటితో చూసినప్పుడు అన్నీ మామూలుగానే ఉన్నాయనిపిస్తుంది. కానీ ఆత్మ, బుద్ధి, మనసు, ఇంద్రియాలు ఏకం చేసి చూసినప్పుడు మాత్రమే అసలు విషయాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాము. ఉదాహరణకి మోహన్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉండొచ్చు. కానీ దాడి చేసిన వాళ్ళు అతని వైటల్ పాయింట్స్పై దాడి చేశారు. వాటిలోనే మన ప్రాణశక్తి నిక్షిప్తమై ఉంటుంది. అది మన కంటికి కనిపించదు. అలాగే ఏ రిపోర్ట్స్లోనూ తెలీదు అని వివరించాడు. సరే, మోహన్కి నయమవుతుంది అంటే నాకు అంతకన్నా కావాల్సింది ఇంకేమీ లేదు అని చిన్నగా నవ్వుతూ అన్నాడు కేదార్. అప్పుడు సాగర్ ఐసీయూ నుండి బయటకు వెళ్తూ వెనక్కి తిరిగి, ఆ ఐదుగురు వ్యక్తులు ఎవరో తెలిసే వరకు ఇన్వెస్టిగేషన్ ఆపకండి. ఎందుకంటే ఒక మనిషి వైటల్ పాయింట్స్ పై దాడి చేసేవాళ్లు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళని పట్టుకోవడం మనకి ఎంతైనా అవసరం అని సీరియస్గా చెప్పాడు. దానికి కేదార్ సరే అన్నట్టుగా తల ఊపాడు. హైదరాబాద్లో తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ జోలికి వస్తే వాళ్ళని ప్రాణాలతో విడిచిపెట్టకూడదని సాగర్ డిసైడ్ అయిపోయాడు.
హాస్పిటల్ నుండి బయటకు వచ్చిన అతను ఏదో ఆలోచిస్తూ రోడ్డు మీద నడుస్తూ ఉండగా ఒక ముసలాయన అతనికి తారసపడ్డాడు. అతన్ని చూడగానే సాగర్ మొహంలో చిరునవ్వు వచ్చి చేరింది. ఈరోజు మీకు అకాడమీలో పనిలేదా? ఇలా తాపీగా రోడ్ల మీద తిరుగుతున్నారు అని కశ్యప్ని చూస్తూ అడిగాడు సాగర్. ఏం చేయమంటావ్? నువ్వు ఈ మధ్య చాలా బిజీ అయిపోయావుగా. కనీసం మనిషిని పంపించిన తర్వాత కూడా నువ్వు నన్ను కలవడానికి రాలేదు. అందుకే స్వయంగా నేనే నిన్ను కలుద్దామని బయలుదేరాను అని గంభీరంగా చెప్పాడు కశ్యప్. ఇంకా అకాడమీలో క్లాసెస్ స్టార్ట్ అవ్వలేదు కదా, అలాంటప్పుడు అక్కడికి వచ్చి నేనేం చేస్తాను? అయినా మిగిలిన స్టూడెంట్స్ ఎవర్నీ పిలవకుండా నన్నే పిలుస్తున్నారు అంటే మీరు నన్ను బాగా మిస్ అవుతున్నారనుకుంటా అని జోక్ చేస్తూ అన్నాడు సాగర్. ఈరోజు వాతావరణం చాలా బావుంది, మనిద్దరం కాసేపు అలా పార్క్లో వాకింగ్ చేద్దాం పదా అంటూ సాగర్ భుజంపై చేయి వేసి అతనితో పాటు కలిసి నడవడం మొదలుపెట్టాడు కశ్యప్. సాగర్ కూడా మౌనంగా అతను చెప్పినట్టే ఫాలో అయ్యాడు. కొంత సమయం వరకు వాళ్ళిద్దరూ పార్క్లో రౌండ్స్ వేస్తూనే ఉన్నారు తప్ప ఎవరూ మాట్లాడలేదు. ఆ తర్వాత ఆ సైలెన్స్ని బ్రేక్ చేస్తూ, మన లాంగ్వేజ్ అకాడమీ నుండి చంద్రశేఖర్ని విడిపించింది నువ్వేనా అని క్యాజువల్గా అడిగాడు కశ్యప్. మీకు తెలిసి కూడా నన్నెందుకు అడుగుతున్నారు అని అంతే క్యాజువల్గా రిప్లై ఇచ్చాడు సాగర్. అతడిని నువ్వే విడిపించావని నేను ఎప్పుడో కనిపెట్టాను. అది తెలుసుకోవడం సులభమే కాని నువ్వలా ఎందుకు చేశావో, దానికి గల కారణాలేమిటో ఎంత ఆలోచించినా నాకు సమాధానం దొరకట్లేదు. అందుకే నిన్నడుగుతున్నాను అని సాగర్ వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అన్నాడు కశ్యప్. దానికి సాగర్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు తప్ప కశ్యప్కి ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. కొంత సమయం ఎదురుచూసి సహనం నశించడంతో, నువ్వు నేను అడిగిన దానికి సమాధానమిస్తావా లేదా అని కశ్యప్ గొంతు పెంచి సీరియస్గా అడిగాడు. ఒక వ్యక్తి ప్రాణాలు తీయడానికి రీజన్స్ కావాలి తప్ప కాపాడడానికి రీజన్స్ అవసరమని నేననుకోను అని జేబులో చేతులు పెట్టుకుని రిలాక్స్డ్గా సమాధానమిచ్చాడు సాగర్. ఆ సమయంలో కశ్యప్తో సాగర్ ప్రవర్తిస్తున్న తీరుని సీక్రెట్ కింగ్డంలోని వాళ్ళు ఎవరైనా చూశారు అంటే నోరెళ్లబెడతారు. ఎందుకంటే కశ్యప్కి పది సెక్టార్ల వాళ్ళు కూడా తలలు వంచి మరీ నమస్కరిస్తూ ఉంటారు. అలాంటిది సాగర్ మాత్రం అతన్ని ఒక మామూలు వ్యక్తిలాగా ట్రీట్ చేస్తున్నాడు. కశ్యప్ కూడా ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. దాంతో ఒకచోట ఆగి అక్కడ ఉన్న బెంచ్పై కూర్చొని, నువ్వు చెప్పిన మాటలు నాకు ఎందుకో నమ్మాలి అనిపించట్లేదు. చంద్రశేఖర్ నీకు స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్స్కి సంబంధించిన బుక్స్ ఇచ్చాడా? అదే నిజమైతే నువ్వు ఆ విషయాలు నా దగ్గర దాచాల్సిన అవసరం లేదు అని సూటిగా చెప్పాడు. వాటిని నేను తీసుకోలేదు అంటే మీరు నమ్ముతారా అని నవ్వుతూ అడిగాడు సాగర్. అప్పుడు కశ్యప్ నిట్టూరుస్తూ, స్పిరిట్ గ్యాదరింగ్ ఒక ఏన్షియంట్ టెక్నిక్. దీన్ని మొత్తం పది బుక్స్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. వాటన్నింటినీ పూర్తిగా చదివి అర్థం చేసుకోగలిగితేనే నువ్వు మెంటల్ లెవెల్లో కల్టివేషన్ స్టార్ట్ చేయగలవు.
కేవలం ఒక్క బుక్కు నీ దగ్గర లేకపోయినా సరే మిగిలిన తొమ్మిది బుక్స్ నీకు ఏ రకంగానూ ఉపయోగపడవు. కొంత టాలెంట్ ఉంటే చాలు, భౌతికంగా ఎవరైనా కల్టివేషన్ చేయగలరు. కానీ మానసికంగా కల్టివేషన్ మొదలు పెట్టాలంటే మాత్రం టాలెంట్తో పాటు నాలెడ్జ్ కూడా అవసరం అని వివరించాడు. ఇదంతా మీరు నాకెందుకు వివరిస్తున్నారో తెలుసుకోవచ్చా అని సీరియస్గా అడిగాడు సాగర్. నేను నీ సేఫ్టీ గురించి ఆలోచిస్తున్నాను. ఆ బుక్స్ నీ దగ్గర ఉన్నాయని తెలిస్తే చాలామంది నీ వెంట పడతారు. వాళ్ళ నుండి నువ్వు తప్పించుకోవడం అసాధ్యమైపోతుంది. ఫ్యూచర్లో నువ్వు బతకడం కూడా కష్టమైపోతుంది అని హెచ్చరిస్తున్నట్టుగా చెప్పాడు కశ్యప్. ఇప్పుడు మాత్రం నాకు శత్రువులు ఏమైనా తక్కువగా ఉన్నారనుకుంటున్నారా? వాళ్ళను ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు అని కశ్యప్ మాటలను తేలిగ్గా తీసుకుంటూ అన్నాడు సాగర్. మంచిది. ఇంతకీ నిన్న రాత్రి శ్మశానంలో నిన్ను కలిసిన అమ్మాయి వెళ్ళిపోయిందా అని మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అడిగాడు కశ్యప్. అప్పటి వరకు చాలా ప్రశాంతంగా ఉన్న సాగర్ ఆ ఒక్క క్వశ్చన్తో కళ్ళు పెద్దవి చేసి కశ్యప్ను నమ్మలేనట్టుగా చూస్తూ ఉన్నాడు. నిన్న రాత్రి సౌందర్యను కలిసిన విషయం ఎవరికీ తెలియదని సాగర్ అనుకుంటూ ఉన్నాడు. కానీ ఆ అమ్మాయిపై కశ్యప్ కన్ను పడింది అంటే అతనికి ఈవిల్ సెక్టార్స్తో ఉన్న పరిచయాల గురించి అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు ఫ్యూచర్లో సాగర్ హైదరాబాద్లో బ్రతకడం కూడా కష్టమైపోతుంది. తన స్నేహితులు కొంతమంది అతనికి శత్రువులుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. సాగర్ కొంత సమయం ఆలోచించిన తర్వాత కశ్యప్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, మీకింకా ఏ విషయాల గురించి తెలుసు అని గంభీరంగా అడిగాడు. నువ్వేం మాట్లాడుతున్నావ్? నువ్వు రాత్రిపూట దూరంగా ఎక్కడికో వెళ్తూ ఉంటే దారి తప్పిపోతావేమోనని నిన్ను ఫాలో అయ్యానే తప్ప మీరు మాట్లాడుకున్న విషయాల గురించి నాకేమీ తెలీదు అని అమాయకంగా మొహం పెట్టి చెప్పాడు కశ్యప్. కాని అతని కళ్ళలోని భావాలను చూసిన సాగర్కి మాత్రం అతను ఏదో దాస్తున్నాడని స్పష్టంగా అర్థమైంది. సాగర్ అతన్నే కళ్ళు చిట్లించి చూస్తూ, ఈ ముసలోడితో జాగ్రత్తగా ఉండాలి అని మనసులో అనుకున్నాడు. మరోవైపు క్లోవర్ మ్యాన్షన్లో లివింగ్ రూంలోని సోఫాలో కూర్చున్న అఖిల తన ఫోన్లో సీరియస్గా జాబ్ కోసం సెర్చ్ చేయడం మొదలుపెట్టింది. అప్పుడే ఇంట్లోని పనులన్నీ పూర్తి చేసి అపసోపాలు పడుతూ వచ్చిన శైలజ అఖిలను చూస్తూ, ఏం చేస్తున్నావు నువ్వు? ఇలా ఖాళీగా ఫోన్లో గేమ్ ఆడుకునే బదులు వచ్చి నాకు హెల్ప్ చేయొచ్చుగా అని సీరియస్గా అడిగింది. సారీ అమ్మా, నేను జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నాను. అయినా నువ్వేం దిగులు పడకు, నేను సాగర్ని బ్రతిమాలి ఇంట్లో పనివాళ్ళని పెట్టిస్తాను అని చిన్నగా చెప్పింది అఖిల. ఆమె మాటలు విన్న శైలజ మాత్రం ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది. ఎందుకంటే ఆమె ఆలోచనలు ఇంకా జాబ్ సెర్చ్ విషయం దగ్గర తిరుగుతూ ఉన్నాయి. ఆమె మౌనంగా కళ్ళు చిట్లించి అఖిలను చూస్తూ ఉండడంతో, ఏంటమ్మా ఆలోచిస్తున్నావ్ అని అయోమయంగా అడిగింది అఖిల.
నువ్వు నిజంగా నా కూతురివేనా లేదా చిన్నప్పుడు మారపడ్డావా అని ఆలోచించుకుంటున్నాను అని సీరియస్గా చెప్పింది శైలజ. ఆమె సడన్గా ఎందుకలా మాట్లాడుతుందో అర్థం కాని అఖిల ఫోన్ పక్కన పెట్టేసి, ఏమైంది నీకు, ఎందుకలా మాట్లాడుతున్నావ్ అని అడిగింది. లేకపోతే ఏంటి, నీ భర్త అంత పెద్ద కంపెనీకి సీఈఓ, అలాంటప్పుడు నువ్వు వేరే ఏదో కంపెనీలో జాబ్ వెతుక్కోవాల్సిన అవసరం ఏముంది? సాగర్ కంపెనీలోనే వర్క్ చేయొచ్చు కదా, కొంపతీసివాడు నీక్కూడా జాబ్ ఇవ్వనని అన్నాడా ఏంటి అని కోపంగా అడిగింది శైలజ. ఆమె అడిగిన ప్రశ్నకు అఖిల మౌనంగా తలదించుకుంది. సాగర్ నిజంగానే అఖిలకు తన కంపెనీలో జాబ్ ఇవ్వట్లేదా? కశ్యప్కి సాగర్ గురించి ఏ ఏ నిజాలు తెలుసు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.